దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ మాసం నుంచి బ్రేక్ దర్శనం అందుబాటులోకి రానుంది. ఈ మేరకు దేవాదాయ శాఖకు vemulawada దేవస్థానం అధికారులు ప్రతిపాదనలు పంపించారు. ఇందుకు సంబంధించిన అనుమతులు త్వరలోనే రానుండగా శ్రావణ మాసం మొదటి వారంలోనే బ్రేక్ దర్శనాలను ప్రారంభించేలా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే యాదాద్రి ఆలయంలో బ్రేక్ దర్శనాలను పరిశీలించారు. బ్రేక్ దర్శనం టికెట్ ధరను 300 రూపాయలుగా నిర్ణయించగా 10 ఏళ్లలోపు చిన్నారులను ఉచితంగా అనుమతిస్తామని, ప్రతిరోజు ఉదయం 10:15 నుంచి 11:15 వరకు ఒకసారి, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు మరోసారి బ్రేక్ దర్శనం కల్పించనున్నారు. ఈ టికెట్ తీసుకున్న భక్తులకు 100 గ్రాముల లడ్డూను ఉచితంగా అందించనున్నట్లు, బ్రేక్ దర్శనం టికెట్లను ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్లోనూ అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. బ్రేక్ దర్శన సమయంలోనూ సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.
vemulawada దేవస్థానంలో భక్తుల రద్దీ సాధారణంగా ఆదివారం, సోమవారం అధికంగా ఉంటుంది. మనకు వచ్చే శ్రావణ మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారితో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మేము చర్చించడం జరిగింది. వారి యొక్క సలహా, వారి యొక్క ఆదేశాల మేరకు రేపు వచ్చే శ్రావణ మాసంలో బ్రేక్ దర్శనం మార్నింగ్ ఉదయం 10:15 నుంచి 11:15 వరకు ఒక గంట, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఒక గంట. ఆ ఒక టికెట్ ధరని 300గా నిర్ణయించడం జరిగింది. టికెట్తో పాటు ఉచితంగా ఒక 100 గ్రాముల లడ్డు కూడా వారి భక్తులకు అందజేయడం జరుగుతుంది. ఆ ఒక్క బ్రేక్ దర్శనం టైంలో మేము ఒక లిమిటెడ్ పరిమితిగానే మాత్రమే టికెట్స్ జారీ చేయడం జరుగుతుంది.